భార్యతో రోజు కలవడం వల్ల కలిగే నాలుగు అద్భుతమైన ప్రయోజనాలు తెలుసుకుందాం. మొదటిది, బ్రెయిన్లో హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, స్ట్రెస్ తగ్గుతుంది. భార్యతో సంభోగించే సమయంలో ఆక్సిటోసిన్, డొపమైన్ అనే హార్మోన్లు రిలీజ్ అవుతాయి. ఇవి మెదడులో బాగా ఆనందాన్ని కలిగిస్తాయి, నిద్ర బాగా పడుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. రెండోది, ఇమ్యూన్ సిస్టమ్ బలపడుతుంది. సంభోగించడం వల్ల ఇమ్యూనోగ్లోబులిన్ అనే ఒక యాంటీబాడీ పెరుగుతుంది. ఇది వైరల్ ఇన్ఫెక్షన్, జలుబు, ఫీవర్ లాంటి వాటికి రక్షణ ఇస్తుంది. మూడోది, హార్ట్ హెల్త్ అనేది పెరుగుతుంది. రక్త ప్రసరణ అనేది వేగంగా జరుగుతుంది, క్యాలరీస్ బర్న్ అవుతాయి, దానివల్ల గుండె ఆరోగ్యం అనేది బాగుంటుంది. నాలుగోది, భార్యతో ఎమోషనల్ బాండ్ అనేది బలపడుతుంది. దానివల్ల దాంపత్య జీవితం అనేది ఆనందంగా మారుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ, గౌరవం పెరుగుతుంది. ఎమోషనల్ బాండ్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. సంభోగించిన తర్వాత మెదడులో రిలాక్సింగ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దీనివల్ల మీరు చాలా హాయిగా నిద్రపోతారు. డిప్రెషన్, టెన్షన్, ఒత్తిడి అనేది కూడా తగ్గుతుంది. సంభోగం అనేది ఎవరితంటే వాళ్ళతో కాదు, మీ భార్యతో చేయండి. ఏదైనా లిమిట్లో ఉండాలి. ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా డాక్టర్ సలహా తీసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ రీల్ని తప్పకుండా పెళ్ళైన మీ ఫ్రెండ్కి షేర్ చేయండి.